Nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. మా తిరుపతిలో అయితే ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా కాస్తున్నాయండి. అలాగే ఎక్కడ పట్టినా సమ్మర్ కావడంతో ఎండలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఎండాకాలంలో మన బాడీ అనేది చాలా అంటే చాలా హీట్ అయిపోతుందండి. ఆ హీట్ ని కంట్రోల్ చేయడానికి కూల్ డ్రింకులు, అలాగే కర్బూజా, దోశ ఇలాంటి మరెన్నో తింటూ ఉంటామండి. అలాగే చాలా మంది కళ్ళునైతే తాగుతూ ఉంటారండి. తాటి కళ్ళు, ఈత కళ్ళు, కొబ్బరి కళ్ళు. ఈ కళ్ళు అనేది మా తిరుపతి దగ్గర అయితే తిరుపతి నుండి పుత్తూరుకి వెళ్లే రూట్ లో పాడిపేట దగ్గర నుంచి అయితే ఈ కళ్ళు అంగళ్ళు అనేటివి మొదలవుతాయండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా కళ్ళు అంగళ్ళేనండి. ఈ దోవ కొనామొదలు చాలా అంటే చాలా కళ్ళు అంగళ్ళు అయితే ఉన్నాయండి. ఇక్కడ జగ్గు అయితే 50 రూపాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. తిరుపతిలో ఎవరైనా ఈ వీడియోని చూస్తూ ఉంటే కళ్ళును తాగాలనుకుంటే పాడిపేట దగ్గరున్న ఈ కళ్ళు అంగడికి అయితే వెళ్ళొచ్చండి. ప్రపంచంలోనే ప్రాముఖ్యతగాంచిన తిరుమల తిరుపతిలో ఉన్న మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే నేను చూపిస్తూ ఉంటానండి. అలాగే మన ఛానల్ వచ్చి 1000 సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉందండి. కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఒక్క టచ్ చేసి నీ వంతు సపోర్ట్ నాకు ఇవ్వచ్చు కదా గోవిందా.